Welcome to Balmanchi TV. Survey జన సుఖినో భవంతు. ఈరోజు Sri Peddintllama అమ్మవారి దేవస్థానం, ఇది Kolletikotalo ఉంది. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేది రూట్ మ్యాప్ చెప్తానండి. ముందుగా మనకి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చి Kaikalur. కైకలూరుకి రావాలంటే విజయవాడ నుంచి భీమవరం వెళ్ళే ట్రైన్ ఎక్కొచ్చు, లేదంటే విజయవాడ నుంచి మీరు బస్సు అయినా తీసుకోవచ్చు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళకి. అదే అటు వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు రాజమండ్రి నుంచి భీమవరం వచ్చి అట్లా కూడా రావచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జ్ దాటితేనే కానీ మీకు కనిపించేది అటు సైడ్ ఇటు సైడ్ Kolleru లేక్. ఆ బ్రిడ్జ్ దాటితే మనకి Kolletikota వెళ్ళటానికి ఉంది. యాక్చువల్లీ రంగస్థలం మూవీ ఇక్కడే తీశారు. అప్పట్లో ఈ బ్రిడ్జ్ లేదు, ఒక ఐరన్ బ్రిడ్జ్ లాంటిది ఉంది. అప్పుడు ఓన్లీ బండులు వెళ్తానికి అన్నమాట, లైక్ స్కూటర్స్ అవి వెళ్ళటానికే ఉండేది. తర్వాత ఈ సిమెంట్ వంతెన కట్టారు. సో ఈ టెంపుల్కి ఇదివరకు పూర్వం లాంచీలో Kolletikota ద్వారా వెళ్ళేవాళ్ళు అన్నమాట, Kolleru ద్వారా వెళ్ళేవాళ్ళు. అది ఉప్పుటేరు నుంచి కానీ ఆర్ ఆకివీడు నుంచి కానీ అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్కి ఎంట్రన్స్కి వచ్చేసాము. ఇందాక ఆర్చి చూశారు కదా, అదే. ఇప్పుడు మీరు చూసినట్టు అయితే మనం Temple దగ్గరికి వచ్చేసామండి. ఇది కొత్తగా కట్టిన మండపం. ఈ మండపం చాలా నీట్గా కట్టారండి. ఇది చాలా ఇన్వెస్ట్ చేసి కట్టారు. గత ప్రభుత్వం ఇక్కడ గత ప్రభుత్వం ఒక ఎమ్మెల్యే సహకారంతో చేశారన్నమాట. మీరు చూసినట్టయితే ఈ మండపం మొత్తం చాలా దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి, left side and right side. Actually ఈ మండపం ఎలా ఉంటుందంటే, మీరు ద్వారకా తిరుమల వెళ్ళినట్టయితే మెయిన్ గోపురంకి ఎదురుగా ఒక మండపం ఉంటుందండి. అక్కడ దశావతారాలు ఉంటాయి. ఇది అమ్మవారి Temple కాబట్టి ఇక్కడ అమ్మవారి అవతారాలు ఉన్నాయి. అంతా బాగుంది, చాలా బాగా కట్టారు. కానీ కింద కొన్ని అమ్మవార్ల పేర్లు కూడా బోర్డు పెట్టుంటే ఇంకా బాగుంది అనిపించింది. ఇక్కడ అమ్మవారి మాలాధారణ దీక్ష కూడా తీసుకుంటారు. అదేంటంటే 41 డేస్ ఆ దీక్షలో ఉండి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. దాని గురించి మనం ఇక్కడ ప్రధాన అర్చకుల వారిని డీటెయిల్డ్గా ఈ Temple యొక్క చరిత్ర మరియు ఇక్కడ జరిగే ఉత్సవాల గురించి, అలాగే ఈ మాలధారణ కార్యక్రమం ఏ విధంగా ఉంటుంది అనే విశేషాలు కూడా మనం తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఇదే Kolletikotalo ఉన్నటువంటి శ్రీ గోకర్ణేశ్వర స్వామి Temple, అది కూడా ఒక 1 or 2 kilometers డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు ఈ టెంపుల్కి వెళ్తే కనుక ఆ టెంపుల్కి కూడా వెళ్ళే ప్లానింగ్ చేసుకోండి. అది కూడా చాలా ఓల్డెస్ట్ Temple, 11th సెంచరీలో చోళులు కట్టిన దేవాలయం అంటండి. లింగం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అది చూడండి, మీకు అర్థమవుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇవి డిఫరెంట్ శాసనాలు, ఈ గుడి డెవలప్మెంట్కి సహకరించిన దాతలు మరియు అధికారుల యొక్క పేర్లు ఉంటాయి. మీరు లోపలికి వెళ్ళిన వెంటనే గోపురం, మెయిన్ గోపురం నుంచి లోపలికి వెళ్ళిన వెంటనే మీకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఇక్కడ కొంతమంది దీపాలు వెలిగిస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. ఇదే ధ్వజస్తంభం అండి. అలాగే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ Temple చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న శాసనాలు, అలాగే ఉన్నటువంటి ఉపాలయాలు, అలాగే ఒక ప్రదక్షిణ చేసుకుని ఇక్కడ డీటెయిల్డ్గా మనము చూద్దాం. చూస్తున్నారు కదా, ఆ కనిపించేదే గర్భగుడి యొక్క గోపురం అండి. ఇక్కడ సమ్మర్లో మే నెలలో ఎక్కువ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. దానికోసం ఆ ఎండ తాకిడి కోసం ఇబ్బంది పడకుండా పైన గ్రిల్స్ పెట్టారు కదా, ఆ గ్రిల్స్ మీద ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉండటం వల్ల ఆ కొబ్బరాకులు తీసుకొచ్చి వేస్తారు. అలాగా మనకి కొంచెం చల్లదనం ఉంటుంది లోపల. అలాగే ఈ ప్రదక్షిణ చేసే వాళ్ళకి కాళ్ళు ఎండకి ఇదవ్వకుండా, కాళ్ళు కాలకుండా మనకి ఉపయోగపడుతుంది. అందుకనే ఆ పర్మనెంట్ గ్రిల్స్ వేసేసి ఉంచారు. నార్మల్ డేస్లో ఆ గ్రిల్స్ తీసేస్తారండి, చలికాలం, వర్షాకాలం ఆ టైంలో. సో that ఆ గుడి యొక్క గోపురం క్లోజ్ చేసి ఉండదు, చక్కగా మనకు కనిపిస్తుంది. ఈ విధంగా మిగతా దేవాలయాలు కూడా పాటిస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే నేను శ్రీకాళహస్తి, అలాగే కంచిలో కొన్ని టెంపుల్స్, అలాగే తమిళనాడులో కొన్ని టెంపుల్స్, తెలంగాణలో కొన్ని టెంపుల్స్ చూశాను. ఏంటంటే పర్మనెంట్ రూఫింగ్ కింద ఒక రేకుల షెడ్ లాగా వేసేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మనకి గోపురం పూర్తిగా కనిపించదండి. నేను శ్రీకాళహస్తిలో చాలా ఫేస్ చేశాను ఇది. గోపురం మొత్తం కనిపించదు. ఆ శిల్ప సంపద కూడా మనం బయట నుంచి చూడాలి తప్ప టెంపుల్లో ఆవరణ నుంచి చూడలేం. ఇది ఎందుకంటే యాక్చువల్లీ భక్తుల సౌకర్యార్థం కోసమే అట్లా క్లోజ్ చేసి ఉంచారు. కానీ బట్ ఎట్లా గ్రిల్స్ వేసి ఉంచితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు అక్కడ గోపుర సౌందర్యం, శిల్ప సంపద అంతా కనిపిస్తుంది. అదే కనుక రేకులు ఆర్ ఎనీ షీట్స్ క్లోజ్ చేసి ఉంచితే మనకేమి ఆ గోపురం ఆర్ Temple క్లియర్గా కనిపించదు. అలాగే సన్లైట్ కూడా రాదు. దానివల్ల విద్యుత్ శక్తి అంటే లైక్ ఎలక్ట్రిసిటీ కూడా లైట్స్ ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. దానివల్ల కూడా టెంపుల్కి ఖర్చు ఎక్కువ అవుతుంది. దాని బదులు అలా గ్రిల్స్ పెట్టుంటే బాగుంటుంది. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్లో మీరు 10 రూపాయలు, 50 రూపాయలు టికెట్స్ తీసుకోవచ్చు. 10 రూపాయలు అంటే ప్రత్యేక దర్శనం, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. అదే 50 రూపాయలు అంటే లోపల అంతరాలయం అంటే గర్భగుడికి చాలా దగ్గరలోకి వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు పల్లకి ఉంది. ఉత్సవాలు అప్పుడు బయటికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహం ఒకటి మీకు దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ ఆ ఉత్సవ విగ్రహానికి అలంకరించే ఆభరణాలు, అంటే గోల్డ్ కాదండి, అవి కోటెడ్ గోల్డ్ పెయింట్ వేసినటువంటి ఆభరణాలు కూడా నేను మీకు చూపెడతాను. గోల్డ్ కోటెడ్ అంటే కోటెడ్ కూడా కాదు, గోల్డ్ పెయింట్ వేసిన ఆభరణాలు కూడా చూపెడతాను ఇక్కడ. ఈ అమ్మవారి దగ్గర మనకి గర్భగుడిలో పూజలు అన్నీ చేయలేము కాబట్టి, హోమాలు అవి చేయలేము కాబట్టి అమ్మవారి ఉత్సవ విగ్రహానికి చేస్తారు. అదే ఈ ఉత్సవ విగ్రహం. ఇక్కడ చూస్తే హోమం ఆల్రెడీ జరిగి ఉందండి మేము వెళ్ళేసరికి. నేను చెప్పాను కదండి మీకు ఈ ఆభరణాల గురించి చూపెడతానని. మీరు చూడొచ్చు, నాగపాము, అలాగే ఇది నెక్లెస్ లాగా ఉంది. ఆ నెక్లెస్లో రాక్షసుల పుర్రెలు ఉన్నటువంటి అలంకరణ ఇది. అలాగే అమ్మవారి కిరీటం వెనకాల పెట్టడానికి ఆ రౌండ్ది యూస్ చేస్తారు. మిగతా రెండు పార్ట్స్ ఏంటో నాకు అంత ఐడియా లేదండి. సో ఈ బాక్స్లో ఉంటాయనుకుంటా అవి పెయింటింగ్ వేయటానికి బయట పెట్టారు. సో ఈ అమ్మవారి యొక్క హోమం చేయటానికి Ammavaru కాబట్టి, గ్రామదేవత కాబట్టి చుట్టూరు వేపాకులు రొట్టెలు కట్టి ఉంచారు. అలాగే ఈ టెంపుల్లో మీకు చూసినట్టయితే ఈ శిలా తోరణం, నార్మల్ తోరణం ఇది మనకి ఊరేగింపులో యూస్ చేస్తారు. అలాగే పురాతనమైన శిలలు కూడా చుట్టుపక్కల ఉన్నాయండి. నేను ఇందాక మీకు చూపెట్టాను. ఈయనే ప్రధాన అర్చకులు వారు. ఈయన అడిగి మనం కొద్దిసేపు అయిన తర్వాత తెలుసుకుందాము. ఈ మాల అన్నాను కదా, అమ్మవారి Pedintlamma అమ్మవారి మాల ధరించిన వాళ్ళు ఏదో డిస్కషన్స్ చేస్తూ ఉన్నారు. ఇది Temple లోపల యొక్క ఇదండి. నేను ఎప్పటిలాగే మూల విరాట్ని మాత్రం షూట్ చేయనండి, అంటిల్ అన్లెస్ నాకు పర్మిషన్ ఇస్తే తప్ప. మోస్ట్లీ మూల విరాట్ తీయకుండానే మన వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే అట్లీస్ట్ ఈ వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ చూసి దర్శనానికన్నా వెళ్తే ఆ విధంగా Hindu ధర్మ ప్రచారం అవుతుందనేసి ఆ టెంపుల్స్ విజిటింగ్ అనేది ఉంటుంది. ప్రధాన అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం.
జై Pedintlamma, జై జై Pedintlamma. Eluru జిల్లా Kaikalur మండలం Kolletikota గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పెద్దింట్లమ్మవారు 108 మంది దేవతల్లో కల్లా పెద్దావిడిగా పెద్దింట్లమ్మగా వెలసి ఉన్నది. శ్రీ పెద్దింట్లమ్మవారికి ప్రతిరూపముగా జలదుర్గా Ammavaru కూడా ఉన్నారు. ఈ జలదుర్గా అమ్మవారికి పెద్దింట్లమ్మవారికి Jatara మహోత్సవాలు, పెద్దింట్లమ్మవారికి Jatara మహోత్సవాలు పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు, పాల్గొన శుద్ధ పౌర్ణమి వరకు మార్చి నెలలో విశేషంగా జరుగుతాయి. అట్లాగే ఈ Jatara మహోత్సవాల్లో భాగంలోనే చిన్నమ్మవారికి, జలదుర్గా అమ్మవారికి ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో గోకర్ణేశ్వర స్వామి ఆలయం ఉన్నది. గోకర్ణేశ్వర స్వామి ఆలయం నుంచి గోకర్ణేశ్వరుడు జలదుర్గా అమ్మవారి సన్నిధానానికి వచ్చి జలదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, పాల్గొన శుద్ధ ఏకాదశి అంకురారోపణ, ద్వాదశి రోజు రాత్రి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. అలాగే పుష్పోత్సవం అయిన తర్వాత శ్రీ జలదుర్గా గోకర్ణేశ్వర స్వామి వారి తెప్పోత్సవం మన కోనేరు చెరువులో విశేషంగా జరుగుతుంది. పౌర్ణమితో ఉత్సవాలు ముగుస్తాయి. ఇక్కడ మన పెద్దింటి అమ్మవారి సన్నిధానంలో ప్రాముఖ్యత ఏంటంటే, అమ్మను ఎవరైతే ఆరాధిస్తారో వారి వారి మొక్కుబడులు చెప్పుకొని కోరికలు సిద్ధించిన తర్వాత అమ్మవారికి అన్నదానం చేసుకుంటూ ఉంటారు. ఓ 50 మంది కనవండి, 100 మంది కనండి, వాళ్ళ శక్తి అనుసారం అన్నదానం చేసుకుని శుభ్రంగా వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాతే ఈ కార్యక్రమాలన్నీ చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా నిత్య పూజలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుతూనే ఉంటాయి. ఉదయం 6 గంటలకు అమ్మవారికి విశేషార్చన జరుగుతుంది. ఆ తర్వాత శ్రీ పెద్దింట్లమ్మవారి సన్నిధానంలో శ్రీచక్రార్చన జరుగుతుంది. శ్రీచక్రార్చన 6:30 నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. అమ్మవారికి బాలభోగం వితరణ జరుగుతుంది. నైవేద్యం కైంకర్యం అయిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ పంచుతారు. అలాగే పెద్దింట్లమ్మవారికి మహానైవేద్య కార్యక్రమం 12 గంటలకు జరుగుతుంది. అనంతరం 12 గంటల 10 నిమిషాలకి ఆలయం ఒక 10 నిమిషాల సేపు అట్లా వేసి మళ్ళీ వెంటనే పునర్దర్శనం ప్రారంభమవుతుంది. 2 గంటల వరకు దర్శన కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 7:30 గంటల వరకు అమ్మవారి దర్శనం అయిన తర్వాత మళ్ళీ సేవలు ముగించుకొని పునర్దర్శనం ఉదయం 6 గంటలకు ప్రారంభిస్తాం. ఈ విధంగా రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి విశేషంగా పెద్దింట్లమ్మవారిని దర్శించుకొని సంతానం లేని వారికి సంతానం కలుగుటే కాక, అట్లాగే వివాహం కాని వాళ్ళకి వివాహం అవటే కాక కోరిన కోరికలు సిద్ధించే తల్లిగా కొల్లేటి కోటలో వెలసింది. అలా సిద్ధించిన తర్వాత ఎప్పుడైనా సరే పొరపాటును మర్చిపోయి ఉంటే Ammavaru కనబడి బాల రూపంలో కానీ ఆత్మీయుల రూపంలో కానీ దర్శనమిచ్చి మొక్కుబడి మర్చిపోయావని గుర్తు చేసి ఆవిడే మొక్కుబడిని దగ్గరుండి తీసుకొచ్చుకొని నెరవేర్చుకునేలాగా చేస్తూ ఉంటుంది. Pedintlamma అంటేనే అందరికన్నా పెద్ద ఆవిడగా పెద్దింట్లమ్మగా వెలసింది. ఎందుకు వెలసింది ఈ కొల్లేటి కోటలో అనే దాని గురించి సందర్భం వస్తే, పరమేశ్వరుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి భవతీ భిక్షాందేహి అన్నాడట. ఎక్కడ చూసినా కూడా దాన ధర్మాలన్నీ కూడా నశించిపోయినాయి. అంతకు పూర్వం ఇది పట్టణం అంట, కోలవీడు పట్టణం అనేది ఈ పట్టణం. ఈ పట్టణం అంతా కూడా దాన ధర్మాలు మర్చిపోయి పాపాలు ఎక్కువ చేయటం వల్ల పరమేశ్వరుడు వచ్చి భవతీ భిక్షాందేహి అంటే దాన ధర్మాలు కూడా చేయలేకపోయేసరికి ఈ పట్టణం అంతా 7 నిలువల లోతు తగలబడుతూ జలమయం అయిపోయిందిట. అప్పటి నుంచి సరస్సు కింద మారిపోయింది. అనంతరం మళ్ళీ పునఃప్రారంభమై పెద్దింట్లమ్మకి నిత్యసేవలు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారికి మాన్యం కూడా ఉంది పెద్దింట్లమ్మవారికి. అలాగే నిత్యసేవలు జరుగుతాయి. దేవీ నవరాత్రులు విశేషంగా చేస్తాం. అమ్మవారికి మాలాధారణ దీక్షలు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించి మార్గశిర బహుళ ఏకాదశి వరకు అంటే 45 రోజుల పాటు ఈ దీక్షా కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత మధ్యలో ఒక 30 రోజులు అయిన తర్వాత అమ్మవారికి మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు పడిపూజ మహోత్సవం, భజన ఆ కార్యక్రమాలతో పాటు అభిషేకాలు కూడా విశేషంగా జరుగుతాయి. దీక్ష విరమణ పాల్గొన మార్గశిర పౌర్ణమి వరకు దీక్షా కార్యక్రమం జరిగిన తర్వాత మార్గశిర బహుళ ఏకాదశి రోజుకి దీక్ష పూర్తవుతుంది. పూర్ణాహుతి కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. ఇట్లు ఆలయ ముఖ్య ప్రధాన అర్చక పి పరమేశ్వర శర్మ, Kolletikota.
అయ్యా చిన్న క్వశ్చన్, ఇక్కడ ఇంతవరకు పెద్ద మహాపట్టణం ఉండేది అన్నారు కదా, ఆ మహాపట్టణం కాస్త ఒక
చెప్పండి సార్. 7 నిలువుల లోతు తగలబడుతూ జలమయం అయిపోయింది.
అదే Kolleru ఇప్పుడు Kolleru సరస్సు అదే అంటారు.
మసి అదే సరస్సు కింద మారిపోయింది. అదేనండి. ఈ సరస్సులో కూడా 12, 15 పంట కాలువలు, 15 మురుగు కాలువలు, 2 నదుల నీళ్లు, ఒక సముద్రం పోవడం జరుగుతుంది దీంట్లో కలుస్తాయి.
ఓకే, దీంట్లో ఇది Kolletikota అంటాం కదా, ఇక్కడ కోటలు అంటే ఏమన్నా ఉందా? పేరే కోట అని
చుట్టూ కోట దెబ్బే, ఇది మధ్యలో వెలిసింది
వెలిసారు. ఓకే, ఇదంతా నగరం, కోటలు గట్రా ఉండేవి, అందుకని Kolletikota అని పేరు వచ్చింది.
ఉండే. అందుకని ఎక్కడ చూసినా కూడా దెబ్బ తవ్వితే కాలిపోయిన మట్టి కనబడుతుంది.
బ్లాక్ సాయిల్
బాగా కాలిపోయిన బూడిద, కొండ పెంకులు అవన్నీ కనబడుతాయి.
అన్ని కనపడతాయి. ఇప్పుడు మాల ధరిస్తారన్నారు కదా, మాల అది ఎన్ని రోజులంటే అది 45 రోజులు.
పెద్దింట్ల అమ్మవారి మాలాధారణ దీక్ష 45 రోజులు, 2 పౌర్ణాలు, 2 ఏకాదశులు.
ఓకే, 45 రోజులు దీక్ష తీసుకుంటారు. ఓకే, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ కొల్లేటి కోటలో మన ఈ
64 లంకలు ఉన్నాయండి. పేరుకు 64 కానీ 150 లంకల దాకా ఉండవచ్చు.
ఉన్నాయి ఈ గుడికి అంటే కొల్లేటి కోటలో మనకి Pedintla అమ్మవారి గుడే దేవస్థానమే కాకుండా ఇంకా ప్రాముఖ్యమైన దేవస్థానాలు ఏమన్నా ఉన్నాయా దగ్గరలో చుట్టుపక్కల?
గోకర్ణేశ్వర స్వామి ఆలయం ఉందని చెప్పాను మీకు.
అవునవును.
గోకర్ణపురం నుంచి శివుడు ఇక్కడికి వస్తాడు.
ఓకే.
శివయ్య గారు ఇక్కడికి వచ్చి గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం చేసుకుంటాడు.
ఓకే, అది ప్రాముఖ్యమైన Temple. ఇది ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి?
ప్రముఖ దేవాలయం. కిలోమీటర్.
కిలోమీటర్ గోకర్ణేశ్వర స్వామి. ఇంకా
ఇదంతా కూడా శైవాగం ప్రకారమే జరుగుతుంది, సాంప్రదాయం.
మొత్తం శైవాగం.
అమ్మవారికి గ్రామదేవత Pedintlamma అనేది, అయితే ఆవిడకి శాక్తేయం ప్రకారం Jatara చేస్తారు.
Thanks అండి.
జై Pedintlamma. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. వందే శంభుమాపతిం సురవరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శాంకమైనయం వందే శివం శంకరం. రక్తాబ్దిపోతారణ పద్మసమస్తపాశాంకుశవిక్షరాశ్నేషం శూలం కపాలం దదింకరాభ్యై రక్తాం త్రినేత్రాం ప్రణమామి దేవి.
ఇక్కడ పడిపూజ మహోత్సవం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికోసమని ఇక్కడ కొన్ని విగ్రహాలు పెట్టుంచారు. మీరు చూడొచ్చు కదా అమ్మవారి ఇవన్నీ. సో ఇప్పుడు మనం Temple బయటికి వచ్చేసామండి. దర్శనం చేసుకుని పంతులు గారితో మాట్లాడి. ఇక్కడ చాలా చిన్న చిన్న బిల్డింగ్స్ అవి ఉంటాయి. అక్కడ మొక్కుకున్న వాళ్ళు భోజనాలు అవి అన్నదానం చేయడానికి సౌకర్యంగా. ఇందాక మీకు చూపినట్టుగా కొంచెం దగ్గరగా మనం ఈ శిల్పాలని చూసే ప్రయత్నం చేద్దాము. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఇది చేశారండి ఈ Temple యొక్క మండపం అనొచ్చు. సో బయటకు వచ్చిన వెంటనే మీకు రకరకాల షాపింగ్, అమ్మవారికి కొంతమంది గాజులు అలాగే చీర జాకెట్ అవన్నీ సమర్పిస్తారు. ఇక్కడ మీరు అవి పర్చేస్ చేయొచ్చు. చూస్తున్నారు కదా.
అమ్మవారికి పెడతారా? రైట్. పళ్ళు, కొబ్బరికాయ ఇది పట్టుకెళ్తారు అంతేనా? సరే, thanks.
Video చివరికి వచ్చేసామండి. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Pedintlamma అని కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సో that ఈ Temple యొక్క విశిష్టత అందరికీ తెలుస్తుంది. అలాగే Hindu ధర్మ ప్రచారం ప్రకారం మనం ఈ దేవాలయాన్ని విజిట్ చేయటం వల్ల చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు కూడా డెవలప్ అవుతాయి. అలాగే మనకి.